ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫోర్త్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం పంచాంగ తారాబలము, చంద్రబలము, పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, సోమవారము, హిందువారం అంటారు. ఈరోజు దశమి ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏకాదశి వస్తుంది. అనురాధ నక్షత్రం ఈరోజు ఉదయం తొమ్మిది పదమూడు వరకు ఉంటుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రము. చంద్రుడు వృశ్చిక రాశిలో సెకండ్ ఆగస్ట్ నుంచి ఐదు ఆగస్టు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి ఉంటుంది. గుళికా కాలం ఇక ఈరోజు వర్జము సాయంత్రం మధ్యాహ్నం మూడు ఇరవై నుంచి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి మూడు ముప్పై ఐదు వరకు. యమగంట కాలం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు యాభై ఆరుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు నలభై ఎనిమిదికి అవుతుంది. చంద్రోదయము మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిదికి, చంద్రాస్తమయం మధ్య మధ్యరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు. దిన ప్రమాణం పన్నెండు గంటల ఐదు నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ప్రయాణాలకు మహారాష్ట్రలో తూర్పు దిశ ఈరోజు అవుతుంది. తూర్పు దిశకు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితి ప్రయాణం చేస్తే అద్దంలో ఒక చూసుకొని కానీ, లేదా ఇంట్లో నుంచి బయలుదేరి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత తూర్పు వైపుకి వెళ్ళండి. అలా పోయడం వల్ల మీరు పోయిన చోట పనులు సాఫీగా సాగుతాయి. తారాబలం చంద్రబలం పనులు వస్తే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు అనురాధ నక్షత్రం ఉంది కాబట్టి పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర, జన్మతార మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, పరమతి తార అవుతుంది. కష్టం మీద కొంత కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. అశ్విని, మహాబల మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభఫలితాలు ఉంటాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ, నైదంతార వీరికి ఈరోజు ఎలాంటి పనులను వాయిదా వేసుకోండి, మంచిది కాదు. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ సాధంతార కార్యసిద్ధి అన్ని రకాల పనులు బాగుంది వీరికి ఈరోజు. రోహిణి, హస్తశ్రవణం వారికి ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట క్షమతార. క్షమతారలో అన్ని రకాల పనులు క్షేమం చేసుకోవడంలో క్షేమంగా ఉంటుంది. అన్ని పనులు సాఫ్గా చేసుకోవచ్చు. అన్ని రకాల పనులకు శుభప్రదంగా ఉంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష వరకు విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర సంపత్త ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక తారాబలం అది ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల తర్వాత నుంచి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు, బా బాగాలేదు ఈరోజు. అశ్విని మఘమూల వారికి బాగుంది ఈరోజు. పరమతార అన్ని రకాల పనులు కష్టం పూర్తవుతాయి కష్టం మీద. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ఈరోజు మిత్రతార బాగుంది, అన్ని రకాల పనులు తీసుకోవచ్చు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైజంతార కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకుండా వాయిదా వేసుకోవడం మంచిది, మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణ వారికి సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి క్షేమతార. క్షేమతారలో అన్ని రకాల పనులు క్షేమంగా చేసుకోవచ్చు. సర్జరీ చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి, ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తారు అవుతాయి. విపత్తాలలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి పనులు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సంపత్తార ధన సంబంధమే కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి ఈరోజు చంద్రబలం ఉంది. ఈ చంద్రబలం రెండు ఎనిమిది నుంచి చంద్రుడు రెండు ఆగస్టు నుంచి ఐదు ఎనిమిది ఆగస్టు వరకు ఈ చంద్రబలం ఉంటుంది ఈ రాశుల వారికి. మేష, వృష, సింహ, ధనుసు రాశి చంద్రబలం లేదు. వీరు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. సోమవారం గాతవారము మిథున రాశి వారికి ఉంటుంది కాబట్టి కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించడము, కొనడము, కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, వారు నడవడము, గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా దూర ప్రయాణాలు చేయాలంటే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి ఇంట్లో వచ్చి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే సోమవారం కాబట్టి శివారాధన, రుద్రాభిషేకం చేసుకోండి. ఒక సహస్ర మృత్యుంజయ ఓం నమః శివాయ జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. మృత్యుంజయ మాత్రం ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే లిక్విడ్ గ్యాస్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏళ్ళనాటి నడుస్తున్న రాశుల వారు మకర, కుంభ, మీన, మేష రాశుల వారు తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోవాలి. నడక చేయాలి, వ్యాయామం చేయాలి, యోగా చేయాలి. ఇందులో ఏదో ఒకటి చేయడం వల్ల మీకు శనిదోషాలు తగ్గుతాయి. ఇరవై ఏడు సార్లు శివ దేవాలయానికి వెళ్ళగలిగితే నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు సార్లు నవగ్రహ ప్రదక్షిణలు చేసుకున్నా కూడా మంచి శని దోషాలు తొలగుతాయి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దుర్గా సప్తశతి పారాయణ చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. లలితా సహస్రనామంలో స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా దో చేయగలిగితే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు ముఖ్య సూచన అంటే శ్రావణ మాసంలో శివారాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. రుద్రాభిషేకము, శివపంచాక్షరి జపం, సాత్విక ఆహార భోజనం మంచిది. ఈరోజు ఉపవాస దీక్ష చేసి సాయంత్రానికి పూజ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు పఠించాల్సిన చంద్ర గాయత్రి మంత్రాలు వీటిలో ఏదో ఒకటి ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఓం సుధాకరాయ విద్మహే ఓషదేవాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ కాని. ఓం నిశాకరాయ విద్మహే కాలనాథాయ ధీమహి తన్నశ్చంద్ర ప్రచోదయాత్ కాని. ఓం పద్మధ్వజాయ విద్మహే కాలనాథాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ కాని. క్షీరపుత్రాయ ధీమహి అమృత క్షీరపుత్రాయ విద్మహే అమృత తత్వాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్. ఈ నాలుగు శ్లోకాల్లో ఏదో ఒక శ్లోకాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. లేదా నవగ్రహ స్తోత్రాల్లో దశంక తుషారామ క్షీరోధారణ సంభవం నమో శంసం సోమ సంభవ రోగణ భూషం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం కానీ, దశంక తుషారామ క్షీరోధారణ సం నమో శంసం సోమ సంభవ రోగణ భూషణం అనే స్తోత్రాన్ని కానీ, రోడీష సుధామ సుధాకర అత్ర సు విష రోడీష సుధామ సుధాగత సుధాసనం విషమస్థాన సంపత్తం పీఠమర్థమే విధు అనే నవగ్రహ పీఠ స్తోత్రాన్ని కానీ జపం చేసుకోండి. శుభమస్తు.